బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. బీజేపీ రాజ్యసభ అభ్యర్థిగా పాకా సత్యనారాయణ నామినేషన్ వేయనున్నారు. నామినేషన్ దాఖలుకు భారీ ర్యాలీతో బయలుదేరారు ఆయన. గ్రామ దేవత మావుళ్ళమ్మ ఆలయంలో నామినేషన్ పత్రాలుంచి పాకా దంపతులు ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం పార్టీ నాయకులు అభిమానులతో కలిసి విజయవాడలోని రాష్ట్ర పార్టీ కార్యాలయానికి బయలుదేరి వెళ్లారు. తీన్మార్ డప్పులతో డ్యాన్సులు వేస్తూ నామినేషన్కు సందడిగా వెళ్లారు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. పాకా సత్యనారాయణ నామినేషన్కు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ హాజరవుతున్నారు.
సంబంధించినటువంటి నామినేషన్ ఈ రోజు వేయడానికి మా గ్రామ దేవత అయినటువంటి మావుళ్ళమ్మని దర్శించుకుని ఇక్కడి నుంచి బయలుదేరడం జరుగుతుంది. దీని తర్వాత ఈ రోజు నామినేషన్ ప్రక్రియ సుమారు ఉదయం పది పదిన్నర ప్రారంభిస్తుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ముగించుకున్న తర్వాత మళ్ళీ మేము సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. బీజేపీ రాజ్యసభ అభ్యర్థిగా పాకా సత్యనారాయణ నామినేషన్ వేయనున్నారు. నామినేషన్ దాఖలుకు భారీ ర్యాలీతో బయలుదేరారు ఆయన. గ్రామ దేవత మావుళ్ళమ్మ ఆలయంలో నామినేషన్ పత్రాల నుంచి పాకా దంపతులు ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం పార్టీ నాయకులు అభిమానులతో కలిసి విజయవాడలోని రాష్ట్ర పార్టీ కార్యాలయానికి బయలుదేరి వెళ్లారు. తీన్మార్ డప్పులతో డ్యాన్సులు వేస్తూ నామినేషన్కు సందడిగా వెళ్లారు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. పాకా సత్యనారాయణ నామినేషన్కు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ హాజరవుతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ భార్గవ్.
ఎస్సోని మరి కాసేపట్లోనే విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి రాజ్యసభ అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు వెళ్తున్నటువంటి పాకా సత్యనారాయణ చేరుకోబోతున్నారు. బీజేపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి పాకా సత్యనారాయణ దాదాపు ఐదు దశాబ్దాలుగా పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా ఆయన బీజేపీలో ఉంటూ క్రియాశీలకంగా అటు పట్టణ అధ్యక్షుడి నుంచి రాష్ట్ర ఉపాధ్యక్షుడి వరకు అన్ని పదవులను కూడా అలంకరించారు. గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఎంపీ సీటు వస్తుందని ఆశించినటువంటి సీనియర్ నేత పాకా సత్యనారాయణకు అటు చివరి నిమిషంలో ఆయన మిత్రుడు వర్మకు, కె భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు ఆ సీటు వెళ్లిపోవడంతో ఆయన కాస్త నిరాశ చెందగా తర్వాత ఇటీవల కాలంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఆయనకు ఎమ్మెల్సీ పదవి వస్తుందని అందరూ భావించినప్పటికీ కూడా ఎట్టకేలకు ఈ రోజు ఆ సీనియర్ నేతకు సరైన గౌరవం దక్కిందంటూ కూడా ప్రస్తుతం ఆయన అభిమానులు హర్షం వ్యక్తం చేస్తూ ఈ రోజు భారీ ర్యాలీగా భీమవరం నుంచి బయలుదేరడం అయితే జరిగింది. నామినేషన్ పత్రాలను తొలుత భీమవరం గ్రామ దేవత అయినటువంటి మావుళ్ళమ్మ ఆలయంలో ఉంచి అక్కడ ప్రత్యేక పూజలు చేసి పాకా సత్యనారాయణ అక్కడి నుంచి భారీ ర్యాలీగా బయలుదేరారు. అటు అభిమానులు, బీజేపీ కార్యకర్తలు సైతం పార్టీలో కష్టపడ్డ నాయకుడికి సరైన గుర్తింపు దక్కిందన్నటువంటి ఆనందం కూడా వారు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇటీవల ఇదే భీమవరానికి చెందినటువంటి శ్రీనివాస్ వర్మకు నర్సాపురం సీటు, ఎంపీ సీటు ఇవ్వడం, ఆయన గెలుపొందిన తర్వాత కేంద్ర సహాయ మంత్రి పదవి ఇవ్వడంతో బీజేపీ శ్రేణులు తీవ్ర ఆనందం వ్యక్తం చేశారు. ఇప్పుడు మరోసారి ఇదే భీమవరంకు చెందినటువంటి పాకా సత్యనారాయణకు ఎమ్మెల్సీ హోదా కూడా, రాజ్యసభ హోదా కూడా దక్కనున్న నేపథ్యంలో వారందరూ కూడా తీవ్రంగా హర్షం వ్యక్తం చేస్తూ ప్రస్తుతం బాణాసంచా, తీన్మార్ డప్పులతో ప్రస్తుతం బయలుదేరారు.
ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల వరకు ఈ rajyasabha సభ్యత్వానికి నామినేషన్ వేసేందుకు చివరి గడువు ఉండడంతో మంచి ముహూర్తం సమయంలో ఆయన నామినేషన్ వేసేందుకు వెళ్ళడం అయితే జరిగింది. ఈ కార్యక్రమానికి అటు సోము వీర్రాజు గాని, ఆయన చిరకాల మిత్రుడైనటువంటి కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, ఇతర బీజేపీ పెద్దలందరూ కూడా హాజరు కాబోతున్నారు. ప్రస్తుతం మరి కాసేపట్లోనే బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి వీరు చేరుకొని మధ్యాహ్నం నామినేషన్ కూడా వేస్తారని కూడా చెప్పుకోవచ్చు సోనియా.
రైట్.